సో మీ పేరు మీరే చెప్పండి, ఎందుకంటే మీకు మూడు పేర్లు ఉన్నాయి, మూడింటికి స్టోరీలు ఉన్నాయి, అవునా?
<chuckles> హ్మ్. <chuckles> హ్మ్.
సో ఆ మూడు పేర్లు ఏంటి, వాటి స్టోరీలు ఏంటి మీరే చెప్పండి.
<chuckles> నా పేరు ఫస్ట్ అయితే సజ్జు స్ఫూర్తి.
ఓకే,
తర్వాత కోకిల ఖుషి. <chuckles> హ్మ్.
కోకిల ఖుషి. కానీ ఫస్ట్ పేరు ఎవరికి చెప్పరు,
ఫస్ట్ పేరు షెహనాజ్ అండి.
షెహనాజ్.
హ్మ్. అంటే అందరూ సజ్జు అనే పిలుస్తారు. షెహనాజ్ అనే పేరు ఇంట్లో గూడా వాడరు. <chuckles> Only Aadhaar card, PAN card ఇంట్లో.
okay, official పేరు షెహనాజ్, ఇంట్లో పిలిచే పేరు తెలిసిన వాళ్ళందరూ పిలిచేది సజ్జు.
హ్మ్. హ్మ్. సజ్జు.
అంటే సజ్జు స్ఫూర్తి, బట్ పిలిచేది మాత్రం సజ్జు.
హ్మ్. హ్మ్.
ఇన్స్టాగ్రామ్ లో మీరు క్రియేట్ చేసుకుంది
అస్ కోకిల ఖుషి.
కోకిల ఖుషి. ఎందుకు కోకిల ఖుషి అని పెట్టాలనిపించింది?
అంటే <chuckles> నేను ఒక యాప్‌లో ఆహ్, మేము మామూలుగా మాట్లాడుకుంటాము. గ్రూప్ అన్నమాట. అందులో నా పక్క హ్మ్.
యాప్ లో గ్రూప్. ఓకే
అందులో నా పక్కన ఎప్పుడు అక్క, అక్క అంటూ ఆహ్, ఎప్పటినుంచో నా పక్కనే ఎప్పుడూ ఉంటది ఖుషి తన పేరు.
ఓకే
నా పేరు కోకిల. <chuckles> అందుకోసం మళ్ళీ ఈ పాటలు స్టార్ట్ ఆహ్, స్టార్ట్ చేసినప్పుడు కూడా అదే పేరుతో కోకిల ఖుషి ఇద్దరి పేర్లుతోటి హ్మ్.
ఓకే
ఆహ్, ఐడీ క్రియేట్ చేసినా అన్నమాట.
ఓకే. సో ఖుషి అనేది ఇంకొక అమ్మాయి, మీ పేరు కాదు.
హ్మ్. హుహు.
మీ పేరుని మీరు మార్చుకుంది కోకిలగా. సో కోకిల అని ఎందుకు మార్చుకున్నారు అంటే పాటలు పాడుతున్నారు కాబట్ట?
హ్మ్. <chuckles> కాదు. మార్చుకోవడం అని కాదు కానీ, మామూలుగా ఇలా పెడితే డిఫరెంట్‌గా ఉంటుంది కదా! ఇప్పుడు నేను పాడే పాటలకి ఆహ్, అపోజిట్ ఉంటది కదా!
ఓకే, అవును, మీరే ఒప్పుకున్నారు అన్నట్టు ఆపోజిట్ గా ఉంటది అని.
<chuckles> అలా అన్నమాట. హ్మ్. హ్మ్.
ఫస్ట్ నీ లైఫ్ జర్నీ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది? ఏ ఊరు మీది?
మాది కరీంనగర్.
కరీంనగర్. కరీంనగర్ దగ్గర లోకలా లేదంటే కరీంనగర్ దగ్గర విలేజ్?
హ్మ్. దగ్గర. హ్మ్. విలేజ్.
విలేజ్ నేమ్ చెప్పకూడదా?
<chuckles> అదేం లేదు గానీ, కరీంనగర్ అంటే అర్థమైపోతుంది గదా!
సీక్రెటా? నాది కరీంనగరే.
హ్మ్. <chuckles>
ఓకే, సో అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారు?
అమ్మ, నాన్న వచ్చేసి ఫస్ట్ అయితే నాన్నది మటన్ షాపు. అమ్మ హౌస్ వైఫ్.
ఓ ఓకే,
ఇప్పుడైతే వాళ్ళు లేరు. హ్మ్.
అంటే చనిపోయారా?
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే. ఎలా, ఏం జరిగింది?
బ్లడ్ క్యాన్సర్ ఇద్దరికి.
ఇద్దరికి బ్లడ్ క్యాన్సర్. ఎప్పుడు చనిపోయారు?
హ్మ్. అమ్మ ఒక ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాన్న చిన్నప్పుడు చనిపోయిండు.
ఓకే, సిబ్లింగ్స్ ఉన్నారా? అక్క తమ్ముడు అట్లా ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది?
అన్నయ్య, అక్క, తమ్ముడు.
అన్నయ్య, అక్క, తమ్ముడు, ముగ్గురు.
హ్మ్.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
హ్మ్. అయింది.
తమ్ముడికి?
తమ్ముడికి అవ్వలేదు.
మీరు తమ్ముడు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు పెళ్లి చేసుకోవడానికి.
ఇద్దరమున్నాం. హ్మ్.
అన్నయ్యకి అక్కకి పెళ్ళి అయిపోయింది. బాగా చూసుకుంటారా? బాగుంటారా నలుగురు కలిసిమెలిసి?
<chuckles> పర్వాలేదు, బానే ఉంటాం.
పర్వాలేదు, బానే ఉంటాం.
అంటే మేము ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటాం.
<chuckles> అవునా? మీ మధ్యలో అయితే బాండింగ్ అయితే బాగుందిగా.
హ్మ్. అందరికీ ప్రేమలు ఎక్కువే.
అందరికీ ప్రేమలు ఎక్కువే.
హ్మ్.
ఓకే. సో ఈ ఊర్లో సొంత ఇల్లు అట్లా ఏమైనా ఉందా?
హ్మ్. ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఇక్కడ హైదరాబాద్ ఉ- ఉంటున్నారు కదా, ఎప్పుడు వచ్చారు హైదరాబాద్ కి?
హ్మ్. మా అమ్మ చనిపోయిన తర్వాత.
అమ్మ చనిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
ఓకే. ట్రీట్మెంట్ అట్లా చేయించారా అమ్మకి మరి?
హ్మ్. చేపించినాము హాస్పిటల్లో. చాలా చాలా రోజులు చేపించినాం. తర్వాత హ్మ్, ఒక త్రీ మంత్స్ కంటిన్యూగా హాస్పిటల్లోనే అడ్మిట్ అయి ఉంది. ఇంకా తర్వాత చనిపోయింది. బ్లడ్ క్యాన్సర్ ఒక్కటే కాదు, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, లివర్ ప్రాబ్లం వచ్చింది.
అందులోనే.
ఆ!
ఓకే. బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయావా?
<chuckles> అవును. అంటే నాకు ఆమె ఒక్కతే ప్రపంచం అన్నమాట.
అర్థమవుతుంది. అంటే ఎక్కడా కూడా అడిగినా కూడా నాకేం తెలీదు అంటే అన్ని ఇంట్లోనే పెరిగిన అమ్మాయివి కదా, కంప్లీట్ గా ఫ్యామిలీతోనే ఉన్న అమ్మాయివా?
ఆ! ఇంట్లోనే. అంటే బయటికెళ్ళేదాన్ని, అన్ని ఊర్లు అంటే దగ్గర దగ్గర ఊర్లన్నీ తిరిగేసి వచ్చేదాన్ని. గానీ నేను మా అమ్మ ప్రపంచం తప్ప ఇంకేది లేదనమాట.
ఇంకేది లేదు. నేను లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చూసినప్పుడు విన్నాను, ఆ, ఏదో చిన్న వీడియో are ఏదో పెట్టావు, ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు నైట్ నైట్ డబ్బులు షేర్ చేశారు అని చెప్పేసి ఒకటి షేర్ చేసుకున్నావు కదా.
అవును. హ్మ్. మా అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు అప్పుడు మాకు మా దగ్గర తినడానికి సరిగ్గా ఉండదన్నమాట.
ఉమ్.
అయితే ఇంకా మా అమ్మ హాస్పిటల్లో ఉంది, సీరియస్ ఉంది, సీరియస్ ఉంది. మళ్ళా డిశ్చార్జ్ చేసిర్రు అనమాట. ఆపరేషన్ చేయాలి, కడుపులో గడ్డలైనాయి, ఆపరేషన్ చేయాలి అన్నారు. కాకపోతే ప్రస్తుతానికి కిడ్నీకి ట్రీట్మెంట్ చేసి బిల్ రాశారనమాట.
ఓకే ఓకే.
కొంచెం ఇప్పుడు ఓకే, పర్వాలేదు. మళ్ళా వచ్చిన తర్వాత ఆపరేషన్ చేయడం అని చెప్పి అన్న తర్వాత సరే అనుకున్నాం. ఇంకా వెళ్ళేటప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. అసలు హాస్పిటల్లో వెళ్ళేటప్పుడు కూడా మా దగ్గర లేవు.
Discharge.
<chuckles> ఉమ్.
డిశ్చార్జ్.
మా అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం కొంచెం సర్దితే అది సరిపోయింది. ఇంకా అంతే అయిపోయింది. <chuckles> ఇంకా అమ్మకి ఇట్లా అయింది అని చెప్పి ఇక నేను అప్పటిదాకా రివీల్ చేయలేదు. అప్పుడు నాకు కొంచెం ఫేస్బుక్లో ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫేస్బుక్ అంటే ఎక్కువ, నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకపోయేది అని, కానీ నాకు ఇట్లా కవితలు రాయడం, ఏదన్నా స్టోరీస్ మీద ఇంట్రెస్ట్ ఇట్లా ఉండేది. నాకు చదువు లేదు.
Okay. రాయడం అంటే ఇంట్రెస్ట్,
ఉమ్. రాయడం అంటే ఇంట్రెస్ట్, రాసింది చదవడం అన్నా కానీ ఇట్లా చాలా ఇంట్రెస్ట్ అనమాట.
నేర్చుకోవడం. ఉమ్.
అట్లా ఫేస్బుక్లో సరదాగా పోస్టులు పెట్టడం, మాట్లాడడం అందరితో, ఇక చాలా పరిచయాలు ఎక్కువ ఏర్పడ్డాయి. ఇక అందరికీ నేను తెలిసిపోయిన స్ఫూర్తి, సజ్జు స్ఫూర్తి నా ఐడి.
ఉమ్.
<chuckles> ఇక అప్పుడు ఫౌండేషన్స్ ద్వారా నాకు ఎక్కువ కొంచెం టచ్ ఉన్నారనమాట.
ఉమ్.
ఏదైనా ప్రపంచం మొత్తం ఫేస్బుక్ ద్వారానే నాకు నేను తెలుసుకున్నా ఫస్ట్.
ఓకే.
ఇక అప్పుడు అమ్మకు బాగాలేదని ఒక స్టేటస్ పెట్టినా అంతే. అరే స్ఫూర్తి వల్ల అమ్మకు బాగాలేదంటారా అని చెప్తే ఉన్న వాళ్ళందరూ చెల్లె ఎట్లా జరిగింది ఎట్లా జరిగింది అని చెప్పి ఇంకా నాకు చెప్పకుండానే ఆ, ఆ విషయము నైట్ వన్ టూ అయింది, ఫోర్కి అట్లా స్టేటస్ పెట్టి పడుకున్నా ట్వెల్వ్కి అట్లా. ఫోర్కి లేచేసరికి అకౌంట్లో చాలా డబ్బులు పడిపోయినాయి.
ఓకే. అందరూ హెల్ప్ చేశారు.
ఆ, కొంచెం కొంచెం అయినా కానీ హెల్ప్ అందింది. ఇక అప్పటి మందం అయితే అయిపోయింది.
హ్మ్.
కానీ తర్వాత మళ్ళా మళ్ళా కిడ్నీ ప్రాబ్లం పెద్దగా అయింది. మళ్ళా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ కడుపులో గడ్డలు, క్యాన్సర్ గడ్డలు అవి పక్కన పెడితే ఈ కిడ్నీ ప్రాబ్లం ఎక్కువ అయింది. ఉమ్, దానికి చాలా అమౌంట్. అప్పుడు కూడా ఆ, అందుతూనే ఉన్నాయి ఫేస్బుక్ ద్వారానే. చాలా మంది అంటే చాలా మంది చేసిర్రు పాపం.
హెల్ప్ చేశారు.
ఉమ్. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, తె- తెలియని వాళ్ళైనా తెలిసిన వాళ్ళైనా ఇట్లా ఒక్కరు చేస్తే ఇట్లా పది మందికి తెలిసినట్టు నేను చేసింది. నిజం చెప్పాలంటే నేను కూడా చేసిన కొంచెం కొంచెం దాని ద్వారానో ఎట్లనో నాకు తెలియదు కానీ మొత్తానికి ఫ్రె ఫేస్బుక్ ఫ్రెండ్స్ ద్వారా అయితే నాకు చాలా హెల్ప్ అందింది అమ్మకి.
ఓకే. బట్ స్టిల్ ఏం చేయలేకపోయారు.
హ్మ్. అవును, ఏం చేయలేకపోయినా.
తప్పదు ఇంకా కొన్ని ఫేస్ చేయాలి.
ఆ!
తర్వాత ఎలా ఉండే? అంటే అక్క మ్యారేజ్ అయిపోయింది. బ్రదర్ మ్యారేజ్ అయిపోయింది.
అక్క మ్యారేజ్ ఫస్టే అయిపోయింది.
హ్మ్.
హ్మ్.
సో, నువ్వు, తమ్ముడు ఇద్దరే.
హ్మ్.
ఎలా బయటకొచ్చారు అంత పెయిన్ నుండి?
నిజం చెప్పాలంటే నేను బయటికి వచ్చింది నాకేం అర్థం కాకనే బయటకు వచ్చేసిన.
ఓకే.
హ్మ్. అప్పటిదాకా నేను బయటికి వెళ్దాము అన్- అన్న థాట్ నాకు లేకుండే.
హ్మ్.
వెళ్దామన్నా కానీ మా అమ్మనే కదా, నేను ఒక్కరోజు బయటికి ఏ- ఏ ఊరికి వెళ్ళినా కానీ మా అమ్మ ఉండలేకపోయేది.
హ్మ్.
ఆ, అందుకోసం నేను ఈ- అక్కడే ఉండేదాన్ని. నేనేం చూడకపోయినా చేయకపోయినా ఇంట్లో ఉన్నానంటే మా అమ్మ వేరే ఉండేది అంతే.
ఓకే.
హ్మ్.
సో, అలా స్టార్ట్ అయిన జర్నీ ఇన్‌స్టాగ్రామ్‌కి ఎలా వచ్చింది? ఇన్‌స్టాగ్రామ్ డౌన్‌లోడ్ చేయాలని ఎవరు చెప్పారు?
మామూలుగా ఫేస్బుక్లో నేను ఆ, అన్ని పోస్టులు అడ్డదిడ్డంగా పోస్టులు కానీ వీడియోస్ కానీ చేస్తూ పెడతా కదా, ఏదైనా ఫన్ ఫన్గా. ఎప్పుడు ఆ, నేను వాడుతున్న సాంగ్స్ పాడేది గ్రూప్ ఒకటి ఉంది అని చెప్పినా కదా, ఖుషి.
హ్మ్. హ్మ్.
అక్కడే మా సాయి అని ఒక అతను ఉండేవాడు అనమాట. సాయి, ఖుషి, ఇంకా చాలా మంది ఉంటారు. అతను ఎప్పుడు హోస్ట్, నువ్వు ఎప్పుడు ఇంకా ఫేస్బుక్ అంటావేంది, ఫేస్బుక్ ఎవరు వాడుతురు ఇప్పుడు, అందరు ముసలి ముసలి వాళ్ళు వాడతారు.
హ్మ్. <laughs> ఓకే.
ఇప్పుడు జనరేషన్‌లో నువ్వు గా ఇన్‌స్టాగ్రామ్ వాడొచ్చు కదా మంచిగా అని ఎప్పుడు అనేవాడు. నాకేమొస్తదిరా, నేనేం చేస్తా అందులో వీడియోస్ అని నేను అనుకునేదాన్ని. తర్వాత సరే ఇంతగానం అంటుండు కదా అని చెప్పి క్రియేట్ చేసిన. డౌన్లోడ్ చేసి అప్పుడు హ్మ్, కోకిల ఖుషి అనే పేరుతోటి క్రియేట్ చేసిన. తన మీద ఇష్టంతో నా పేరుతో క్రియేట్ చేసి ఇంక అప్పుడు స్టార్ట్ చేసిన ఒక పాట.
అప్పుడు స్టార్ట్ అయింది. పాడు గజాల పాడు దేత్తడి పోచమ్మ గుడి. అంతేనా?
హ్మ్.
నార్మల్‌గా అంటే నీకు పాడడం అంటే ఇష్టం.
ఆ!
అవునా?
అవును.
కానీ పాటని కూని చేయాలని ఎవరు సజెస్ట్ చేసారు? అంటే ఈ వేళ ఎందుకు?
అయితే మా గ్రూప్‌లోనే మేము ఆహ్, మామూలుగా పాడుతా ఉంటే నేను జస్ట్ ఫన్‌గా వట్టిగా వచ్చి రానట్టుగా ఇట్లా పాడేదాన్ని. హ్మ్. నేను మా గ్రూప్ కాకుండా ఇంకా వేరే గ్రూప్‌లో ఎళ్ళినప్పుడు ఆహ్, పాడుతుంది, పాడతారా అంటే నేను పాడతా అని చెప్పి నేను వట్టిగా ఇట్లా పాడితే అక్కడున్న వాళ్ళందరూ కడుపుబ్బ నవ్వేవాళ్ళు చాలా.
ఓకే.
హ్మ్. వద్దు బాబోయ్ వద్దు.
అవును. నిజంగా అంటే నెగెటివ్ అని కాదు.
హ్మ్.
అంటే అలా ఇప్పుడు అ- అడగడం అందరూ కూడా ఎందుకు ఈ అమ్మాయి ఇట్లా పాడుతుంది అన్నా కూడా ఒక సెకండ్ మాత్రం నవ్వుకుంటారు.
హ్మ్.
ఎంత నెగెటివ్ మాట్లాడినా నెగెటివ్ కమెంట్ పెట్టినోడైనా సరే ఒక సెకండ్ నవ్వుకుంటాడు కంపల్సరీ.
<laughs> హ్మ్.
అదే కదా! అదే కదా ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది కూడా.
అవును.
సో దానిలో అయితే తప్పు లేదు. కానీ ఆ ఐడియా రావడం ఉంది చూడండి.
<chuckles>
అంటే దీన్నే ఎంచుకోవాలి అని.
ఆ! అలా పాడడం వల్ల వాళ్ళు వద్దు బాబోయ్ వద్దు, వద్దు బాబోయ్ వద్దు అనేవాళ్ళు.
<laughs>
ఈళ్ళు ఇంతగానం నవ్వుతున్నారా? ఇంతగానం నవ్వొస్తదా అనుకునేదాన్ని.
ఓకే.
ఇంకా మా గ్రూప్‌లో ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా! చాలా మంది. ఒకతను దీపు అని ఒకతను ఉండేవాడు. <chuckles> నా పాట నాకే కూని చేసి కావాలని నేను పాడుతా ఉంటే పాట కలిపాను. ఆ! ఓరుగల్లు స్టార్టింగ్ ఒక పాట.
అవును. ఒకసారి పాడండి అది.
<chuckles> ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్న పూస గల్లు గల్లు మన్నాది, ఒరే చూపులే రువ్వరువ్వే ఏకవీర నువ్వులా ఉన్నావే అని ఇట్లా.
ఇన్‌స్టా